ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక house కి ప్లాన్ వేసిన తర్వాత marking చేస్తాము. మూడు సెంట్ల స్థలంలో మంచి house plan అండి ఇది. నూట ముప్పై ఐదు గజాలు లేదా మూడు సెంట్ల స్థలంలో పన్నెండు వందల ఇరవై ఒక్క చదరపు అడుగులు కలిగిన house plan అండి ఇది. ఈ house plan ఏందనేది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, house నిర్మించే ముందు marking చేస్తాము. ఈ marking ఐమూలకి ఏ విధంగా తీస్తామో, త్రీ ఫోర్ ఫైవ్ మెథడ్లో ఐమూల ఎలా తీస్తామో, ఐరన్ మట్టం వేసి మూల ఎలా తీస్తామో స్పెషల్ వీడియో చేశాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఆ వీడియో మీరు చూడొచ్చు. ఇంకా పైన టాప్లో ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి కూడా చూడొచ్చు. ముందుగా ఈ house plan చూడండి. డబల్ బెడ్రూమ్, ఈ టూ బెడ్రూమ్స్ కి కూడా టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఎల్షేప్ హాల్ ఇచ్చాము. కిచెన్ రూమ్ ఉంటుంది. బిల్డింగ్ చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది. బిల్డింగ్ పొడవు ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు ఇంచులు, వెడల్పు ముప్పై ఒక్క అడుగులు. ముందుగా మనం రూమ్ సైజెస్ చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పు. సెకండ్ బెడ్రూమ్ పన్నెండు అడుగుల పొడవు, పది అడుగుల తొమ్మిది ఇంచుల వెడల్పు. టూ బెడ్రూమ్స్ కి టూ అటాచ్డ్ టాయిలెట్స్ ఉంటాయి. నాలుగు అడుగుల నాలుగు ఇంచులు వెడల్పులో టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎల్షేప్ హాల్. హాల్ పొడవు వచ్చేసి పదమూడు అడుగుల రెండు ఇంచులు. టీవీ యూనిట్ ఇక్కడ వస్తుంది. తర్వాత మనకి ఎల్షేప్ హాల్ ఉంది కదా, డైనింగ్ హాల్ లెక్క యూజ్ చేసుకోవడానికి ఆరు ఫీట్ల ఐదు ఇంచులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొంచెం స్మాల్గా అయితే ఉంటుంది. Next kitchen room. Kitchen room కూడా మనకి ఆరు అడుగుల ఐదు ఇంచుల వెడల్పులో కిచెన్ రూమ్ ఇవ్వడం జరిగింది. పొడవు పదకొండు అడుగులు వస్తుంది. నెక్స్ట్ సెట్ బ్యాక్ చూడొచ్చు. ఆరు అడుగుల వెడల్పులో మెట్ల ల్యాండింగ్ తూర్పు వైపున ఇవ్వడం జరిగింది. పడమర వైపున రెండు అడుగులు సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఉత్తరం వైపున నాలుగు అడుగులు సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. దక్షిణం వైపున మూడు ఫీట్ల సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ప్లాన్ లో ఎనిమిది గుమ్మాలు, ఆరు కిటికీలు, నాలుగు కబోర్డ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఫ్రెండ్స్, టోటల్ గా house plan ఈ విధంగా అయితే ఉంటుంది. నూట ముప్పై ఐదు గజాల్లో ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు ఇంచుల పొడవు, ముప్పై ఒక్క అడుగుల వెడల్పు కలిగిన house అండి ఇది. టోటల్ చదరపు అడుగులు వచ్చేసి పన్నెండు వందల ఇరవై ఒక్క చదరపు అడుగులు వస్తుంది. మూడు సెంట్లు స్థలంలో ఈ house నిర్మాణం జరుగుతుంది. ఆల్రెడీ ఈ house సంబంధించిన బేస్మెంట్ నిర్మించాము. నెక్స్ట్ వీడియోస్లో ఏ రోజు ఏ ఏ వర్క్ చేసాము, ఎంత మీటర్లు పడుతుంది, డే బై డే వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒక house నిర్మాణం పునాది లెవెల్ నుంచి బేస్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు మేము ఏ విధమైన వర్క్ చేస్తామనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అయితే చూపిస్తూ ఉంటాను. ఇంకా వాటికి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, మేము ఏ ఏ ఐరన్ యూజ్ చేసాము, ఫైనల్గా మూడు సెంట్ల స్థలంలో ఈ విధమైన బేస్మెంట్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది క్లియర్గా మెటీరియల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.